Friends, welcome back to the channel. So ఈ వీడియోలో మనకి కంటెంట్ ఏంటంటే, Scholarship వచ్చేటోళ్ళకి, Scholarship రాని వాళ్ళకి ఫీజులు ఎట్లుంటాయి, కాలేజ్ ఫీజు. మీరు క్యాంపస్లో సీట్ వచ్చినా, ప్రైవేట్ కాలేజ్లో సీట్ వచ్చినా, ఎక్కడ సీట్ వచ్చినా ఆ కోర్స్కి ఫీజు ఉంటుంది. ఆ కోర్స్ ఫీజు అనేది ఎంత ఉంటుంది అనేది ఈ టాపిక్. సో వీడియోని హైప్ చేసి లైక్ చేయండి. సో రీచ్ అవుతుంది ఈ వీడియో. సిపిగెట్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి రీచ్ అవుతుంది. So that it will definitely helpful, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు వేరే స్టేట్ నుంచి వచ్చి పీజీ చేస్తున్నారు, మన స్టేట్లో కూడా ఓసీ వాళ్ళు ఉన్నారు, పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి Scholarship రావు, రియంబర్స్మెంట్ రాదు. అండ్ మన state locals, Telangana local students, incomecertificate ఉన్న వాళ్ళు, స్కాలర్షిప్కి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు కూడా అడుగుతున్నారు, అంత అన్న పీజీలో Scholarship వస్తుందా మాకు, incomecertificate ఉంది, మరి ఫీజు ఎంత ఉంటుంది, ఏమన్నా కట్టాల్సి వస్తుందా అని అడుగుతున్నారు. ఇక Scholarship రాని వాళ్ళు కూడా అన్న మాకు స్కాలర్షిప్పే రాదు, మేము ఎంత కట్టాలి, అసలు కోర్స్ ఫీజు ఎంత ఉంటుంది నార్మల్గా అడుగుతున్నారు. కోర్స్ ఫీజు ఎక్కడైనా సేమ్ ఉంటుంది. యూనివర్సిటీలో సీట్ వచ్చినా, ప్రైవేట్ కాలేజీలో సీట్ వచ్చినా, గవర్నమెంట్ కాలేజీలో సీట్ వచ్చినా యూనివర్సిటీ ఆ కోర్స్కి సర్టెన్ ఫీజు పెడుతుంది, మనం ఆ ఫీజే కట్టాలి. ఎక్కడ సీట్ వచ్చినా కోర్స్ ఫీజు అనేది సేమే ఉంటుంది, డిఫరెన్స్ ఏమి ఉండదు. నార్మల్గా అది మనం ఆన్లైన్లోనే కట్టాలి సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత. సో ఒక్కో కోర్స్కి ఒక్కో ఫీజు ఉంటుంది. అది నార్మల్గా అది Scholarship రాని వాళ్ళు, రియంబర్స్మెంట్ రాని వాళ్ళు కట్టాల్సి వస్తుంది. Scholarship వచ్చేటోళ్ళు, రియంబర్స్మెంట్ వచ్చేటోళ్ళు అదేం కట్టరు, మొత్తం గవర్నమెంట్ ఇస్తుంది మనకి. సో దాని గురించి ఒక్క డీటెయిల్గా ఒక 7 minutes 8 మినిట్స్లో చెప్పేస్తా. అర్థమైందా లేదా చూసి, వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి. ఏమైనా అర్థం కాకపోతే రిప్లై ఇస్తా. Okay, then watch video till end. So college fee ఎంత ఉంటుంది అన్న, మాకు Scholarship రాదు, Scholarship వస్తుంది అని అడుగుతున్నారు, ఓకేనా? సో దాని గురించే ఈ వీడియో. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మీకు ఏం చెప్పాలంటే, ఫస్ట్ మనకు ఒక క్లాస్ ఉంది అంటే ఆ క్లాస్లో కొన్ని సీట్లు రెగ్యులర్ సీట్లు ఉంటాయి, కొన్ని సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్స్ ఉంటాయి, ఓకేనా? ఇప్పుడు ఎంఏ ఇంగ్లీష్ ఉంది. ఎంఏ ఇంగ్లీష్లో ఒక 30 సీట్లు ఉంటే ఆ 30 సీట్లు, 40 సీట్స్ ఉంటే ఒక 30 సీట్లు రెగ్యులర్లో ఉంటాయి సీట్లు, కొన్ని సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్లో ఉంటాయి, ఓకేనా? 40 సీట్లు మొత్తం 40 సీట్లకి అలాట్మెంట్ అవుతుంది, 40 సీట్లు కలిపే క్లాసులు జరుగుతాయి, 40 సీట్లకు ఓకే ఉంటుంది మొత్తం. బట్ అందులో 30 సీట్లు రెగ్యులర్ ఉంటాయి, ఓకేనా? 30 సీట్లు రెగ్యులర్ ఉంటాయి, ఒక 10 సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు పెడతారు. ఆ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లకు కొంచెం కోర్స్ ఫీజు ఎక్కువ ఉంటుంది. మనకి సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకైనా రెగ్యులర్ వాళ్ళకైనా Scholarship వస్తుంది, రియంబర్స్మెంట్ వస్తుంది, హాస్టల్ ఇస్తారు, అంతా సేమ్ ఉంటుంది. బట్ రెగ్యులర్ వాళ్ళకి ఎట్లా అంటే ఇప్పుడు ఒక 14 to 15K fee ఉంది అనుకోండి, సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకి 21K fee ఉంటుంది. ఎంఏలో ఏ కోర్సు తీసుకున్నా కూడా రెగ్యులర్ సీట్ వస్తేనేమో 14 to 15K fee ఉంటే, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ వస్తేనేమో 21K fee ఉంటుంది. సో టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. incomecertificate ఉంటే Scholarship వస్తుంది, రెగ్యులర్ సీట్ అయినా Scholarship వస్తుంది, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ అయినా Scholarship వస్తుంది, మనం ఏం కట్టాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఎవరికి ప్రాబ్లం ఇప్పుడు? Scholarship రాని వాళ్ళకి. Scholarship రియంబర్స్మెంట్ ఎవరికి రాదు? పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే, లేదంటే ఓసీ వాళ్ళకి Scholarship రాదు. ఓసీ ఈడబ్ల్యూఎస్ ఉంటే వస్తుంది ఓసీలో కూడా, బట్ ఈడబ్ల్యూఎస్ లేకపోతే నార్మల్ ఓసీ అయితే వాళ్ళకి incomecertificate ఏమి ఉండదు కాబట్టి వాళ్ళకి ఓసీ వాళ్ళకి రాదు. పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్న Scholarship రాదు, రియంబర్స్మెంట్ రాదు, ఏం రాదు. అసలు ఈ పాస్ Scholarship అప్లై చేయం.
మనకు తెలంగాణ ఈ పాస్ వెబ్సైట్ ఉంటుంది. తెలంగాణ ఈ పాస్ వెబ్సైట్లోనే స్కాలర్షిప్ అప్లై చేసుకోవాలి. మీరు పీజీ అడ్మిషన్ అయిన తర్వాత మీరు డిగ్రీలో, ఇంటర్లో కూడా అప్లై చేసుకునే ఉంటారు ఆల్రెడీ. సో అది అన్నట్టు. So college fee, course fee. College fee అంటే కోర్స్ ఫీజు ఇక మనము ఆన్లైన్లోనే సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత కట్టాలి. ఓకే, పర్టికులర్ సీట్ అలాట్మెంట్ అయింది అంటే మీకు ఒకవేళ స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ ఉందనుకోండి, జస్ట్ ఒక 800 రూపీస్ కట్టేసి సీట్ కన్ఫర్మ్ చేసుకొని కాలేజీలో జాయిన్ కావాలి. ఒకవేళ స్కాలర్షిప్కి ఎలిజిబిలిటీ లేకపోతే, పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితేనో, ఓసీ అయితేనో, ఏదో ఒక రీజన్ వల్ల మీకు స్కాలర్షిప్కి ఎలిజిబిలిటీ లేకపోతే, మీరు ఎంఏలో సీట్ అలాట్మెంట్ అయితే అది రెగ్యులర్ సీట్ అయితే 14 to 15K మొత్తం ఒకటేసారి కట్టమంటుంది ఆన్లైన్లో. అది కడితేనే సీట్ కన్ఫర్మ్ అవుతుంది. తర్వాత అలాట్మెంట్ ఆర్డరు, తర్వాత పేమెంట్ చేసిన అక్నాలెడ్జ్మెంట్ రిసిప్ట్ తీసుకొని కాలేజీలో వెళ్ళి జాయిన్ కావాలి. సో సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత కాలేజీలో మనకి జాయిన్ కాకముందుకు సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత ఆన్లైన్లో సీట్ కన్ఫర్మ్ చేసుకోనికి డబ్బులు కట్టాలి. సో 14 to 15K regular seat వస్తే కట్టాలి. సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ వస్తే 21K వరకు ఉంటుంది ఫీజు కట్టాలి. ఇప్పుడు ఏమన్నా పెరిగిందా లేదో తెలియదు, ప్రస్తుతానికి నార్మల్గానైతే ఇంత ఉంటుంది ఫీజు. ఏమన్నా పెరిగితే ఇంకా పెరగవచ్చు. ప్రజెంట్ గవర్నమెంట్ ఏమన్నా పెంచితే ఫీజులు పెంచే ఛాన్స్ ఉంటుంది, చెప్పలేము అది. నెక్స్ట్ ఎంకామ్ వాళ్ళకి, ఎంఎస్సీ వాళ్ళకైతే 30 to 35K fee ఉంటుంది. ఓకేనా, మినిమం 30,000 మీదనే ఉంటుంది. ఎంకామ్ అయినా ఎంఎస్సీ అయినా ఏ కోర్సు తీసుకున్నా కూడా 30,000 మీదనే ఉంటుంది ఫీజు. సో ఇది అన్నట్టు. ఓకేనా, ఎవరికి పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఓసీ క్యాండిడేట్స్కి మాత్రమే ఇదంతా కట్టాల్సింది. ఓకే, వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండదు, స్కాలర్షిప్ రాదు. మిగిలిన వాళ్ళందరూ ఓకే, మిగిలిన వాళ్ళందరికీ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. రూరల్ బ్యాక్గ్రౌండ్ అయితే 1.5 lakhs below ఉండాలి. అర్బన్ బ్యాక్గ్రౌండ్ అయితే 2 lakhs below ఉండాలి ఇన్కమ్ సర్టిఫికేట్ మీద. ఆబ్వియస్లీ మనం విలేజ్లలో ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుంటే 1,50,000, 1,40,000, 1,30,000 వేసి ఇస్తారు. సిటీస్లో ఉండే వాళ్ళకు అలా 2 లక్షల కింద ఉంటే సరిపోతుంది. అది మినిమం ఎలిజిబిలిటీ అన్నట్టు ఇన్కమ్ సర్టిఫికేట్. సో మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుంటే ఇంతే ఇస్తారు మ్యాక్సిమం. ఓకేనా, సో ఇది ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే మనకి ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ రెండు ఉంటే ఇదంతా కట్టాల్సిన అవసరం లేదు. ఓకే, మళ్ళీ చెప్తున్నా, ఇదంతా కట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ 800 ఉంటుంది సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత. మీకు కోర్స్ ఫీజు 14,000 ఉన్నా, 21,000 ఉన్నా, 30,000 ఉన్నా కట్టాల్సింది 800. 800 కడితే ఖతం, సీట్ కన్ఫర్మ్ అయిపోతుంది. మనం కాలేజీలో వెళ్ళి జాయిన్ కావాల్సిందే. తర్వాత మనం స్కాలర్షిప్ అప్లై చేసుకుంటే ఆ 15,000 కానీ, 21,000 కానీ, 30,000 కానీ గవర్నమెంట్ నుంచి రియంబర్స్మెంట్ వస్తుంది. గవర్నమెంట్ నుంచి ట్యూషన్ ఫీజు రిలీజ్ అవుతుంది. మనకు గవర్నమెంటే ఫీజు ఇస్తుంది. మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది కాబట్టి మొత్తం మనల్ని గవర్నమెంట్ చూసుకుంటుంది. ఓకే, ఇక మన హాస్టల్ ఎట్లా అంటే మనకి క్యాంపస్లో హాస్టల్లో కూడా జస్ట్ ఈ ఇయర్లీ రఫ్లీ ఒక 10,000 అంతే, 9,000 10,000 అడుగుతారు, అంతకుమించి ఏం అడగరు. అది కూడా ఫస్ట్ ఇయర్కి 10,000, సెకండ్ ఇయర్కి 10,000. ఓకే, నేను రౌండ్ ఫిగర్ చెప్తున్నా, ఒక 1000 అటు ఇటు ఉంటాయి, 1000 అటు ఇటు అవుతుంది. కానీ క్యాంపస్లో సీట్ వచ్చిన వాళ్ళు స్కాలర్షిప్ ఉండి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి హాస్టల్లో కూడా ఫీజులు ఏమి ఉండవు. జస్ట్ జాయినింగ్ అయ్యేటప్పుడు ఒక 10,000 అడుగుతారు, సెకండ్ ఇయర్లో ఇంకో 10,000 అడుగుతారు, అంతకు మించి ఎక్స్ట్రా ఏమి ఉండదు. సో టెన్షన్ పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, ఇది అన్నట్టు తెలంగాణ లోకల్స్కి మాత్రమే స్కాలర్షిప్లు వస్తాయి. వేరే స్టేట్ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ కానీ లేదంటే ఇంకా అదర్ స్టేట్స్ వాళ్ళకి కానీ ఈ ఫీజు మొత్తం మీరే కట్టాలి. బిఫోర్ కాలేజ్ జాయినింగ్, మనకి కాలేజీలో అలాట్మెంట్ అయిన తర్వాతనే, మనకి అలాట్మెంట్ జరిగిన తర్వాతనే వెంటనే ఇదంతా ఈ రెగ్యులర్ సీట్ వచ్చింది అనుకో, ఎంఏలో రెగ్యులర్ సీట్ వస్తే 14 to 15K, ఎంఏలో self finance seat వస్తే 21K, MCom or MSc seat వస్తే 30 to 35K. అది రెగ్యులర్ అయినా సెల్ఫ్ ఫైనాన్స్ అయినా 30 ఎబోనే ఉంటుంది ఫీజు, ఓకేనా. ఎంఎస్సీలో కొన్ని కోర్సెస్ మొత్తం సెల్ఫ్ ఫైనాన్సే ఉంటాయి, రెగ్యులర్ సీట్లే ఉండవు. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రెగ్యులర్ అయినా సెల్ఫ్ ఫైనాన్స్ అయినా 30 to 35 మీదనే ఫీజులు ఉంటాయి, కానీ తక్కువ అయితే ఉండదు ఎంఎస్సీ కానీ ఎంకామ్ కానీ. ఎంఏలో కూడా మనకి రెగ్యులర్ సీట్లు ఉంటే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఉంటాయి. చెప్పినా కదా, క్లాస్లో 40 సీట్స్ ఉంటే ఒక 30 సీట్స్ రెగ్యులర్ ఉంటాయి, వాళ్ళ కోర్స్ ఫీజు 14 to 15K ఉంటుంది. సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఒక 10 ఉంటే ఒక 21K fee ఉంటుంది వాళ్ళకి. ఈ రెగ్యులర్ వాళ్ళకంటే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్స్కి కొంచెం ఒక 5-6 వేలు ఫీజు ఎక్కువ ఉంటుంది అంతే. కానీ గవర్నమెంట్ నుంచి స్కాలర్షిప్ వచ్చేది ఉంటే, మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే 21K 20K దాకా గవర్నమెంట్ ఇస్తుంది. రెగ్యులర్ సీట్ వాళ్ళకు మొత్తం 14-15K government ఇస్తుంది. ఎంకామ్ ఎంఎస్సీ వాళ్ళకు కూడా గవర్నమెంట్ నుంచి స్కాలర్షిప్ వస్తుంది, రియంబర్స్మెంట్ వస్తుంది. ఆ ట్యూషన్ ఫీజు ఏదైతే ఉందో అది 30,000 మనం కట్టాల్సిన అవసరం లేదు, తెలంగాణ లోకల్స్ మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు. సో ఇది ఓవరాల్గా చెప్తున్నా. మళ్ళీ అదర్ స్టేట్స్ వాళ్ళు ఇదంతా ఫీజు కట్టాలి. సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత వెంటనే ఇదంతా ఫీజు కట్టాలి. ఫీజు కట్టిన తర్వాతనే ఆన్లైన్లో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే సీటు కాలేజీలో వెళ్ళి జాయిన్ కావాలి అదర్ స్టేట్ వాళ్ళు. మన స్టేట్ వాళ్ళు పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఓసీ క్యాండిడేట్స్ ఉంటే ఈ ఫీజు ఏదైతే ఉందో ఈ ఫీజు మనకి సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత వెంటనే ఆన్లైన్లో పేమెంట్ చేయాలి. ఆన్లైన్లో పేమెంట్ చేసిన తర్వాతనే సీట్ కన్ఫర్మ్ అవుతుంది. వచ్చిన సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలంటే ఈ పేమెంట్ చేయాలి. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే అప్పుడు కాలేజీలో వెళ్ళి టీసీ ఇచ్చి ఈ పేమెంట్ చేసిన రిసిప్ట్ కానీ అలాట్మెంట్ ఆర్డర్ కానీ ఇచ్చి జాయిన్ కావాలన్నట్టు. ఇది ప్రాసెస్. అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండి తెలంగాణ లోకల్ స్టూడెంట్స్కి ఇదంతా కట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ 800 కట్టమంటుంది, కట్టి కాలేజీలో పోయి జాయిన్ కావాలి. సో ఇది కోర్స్ ఫీజుకి సంబంధించింది కాలేజ్. ఇది పర్ ఇయర్కి, ఓకేనా, ఒక ఇయర్కే. మళ్ళీ సెకండ్ ఇయర్లో మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలి. మళ్ళీ ఇంత ఫీజు మళ్ళీ కట్టాలి సెకండ్ ఇయర్లో. ఇప్పుడు నేను రాసిన ఫీజు ఒక సంవత్సరానికి మాత్రమే. స్కాలర్షిప్ రాని వాళ్ళు ఈ ఫీజు సెకండ్ ఇయర్లో మళ్ళీ కట్టాలి, రెన్యువల్ చేసుకోవాలి. సో అది స్కాలర్షిప్ వచ్చేటోళ్ళు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం లేదు, గవర్నమెంటే ఇస్తుంది. జస్ట్ స్టార్టింగ్లో 800 కట్టి సీట్ కన్ఫర్మ్ చేసుకుంటే అయిపోతుంది. స్కాలర్షిప్ వచ్చేటోళ్ళు తెలంగాణ లోకల్స్. అదర్ స్టేట్ వాళ్ళు కానీ లేదంటే మన స్టేట్లోనే ఓసీ వాళ్ళు, పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే ఈ ఫీజు ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యేటప్పుడు కడతాం. మనకు అడ్మిషన్ అయిన తర్వాత, ఆఫ్ కోర్స్ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాతనే, ఇది కట్టిన తర్వాతనే సీట్ కన్ఫర్మ్ అవుతుంది. ఆన్లైన్లోనే కట్టాలి మొత్తం. సీట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ కట్టిన రిసిప్ట్ను అలాట్మెంట్ ఆర్డర్ తీసుకెళ్ళి జాయిన్ అవుతాం. మళ్ళీ సెకండ్ ఇయర్లో రెన్యువల్కి మళ్ళీ కట్టాలి. సో సెకండ్ ఇయర్లో రెన్యువల్కి మళ్ళీ ఇంత ఫీజు కట్టాలి. ఇది పర్ ఇయర్కి ఫీజు. మేబీ మీకు ఒక పాయింట్ అర్థమైంది అనుకుంటున్నా హోప్ఫుల్లీ. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే దీనికి సంబంధించి కింద కామెంట్ చేయండి, డీటెయిల్గా ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. ఉంటా మరి, signing off. This is your campus student.